పూరి జగన్నాథ్ ఆలయం అనేక అంతుచిక్కని రహస్యాలతో నిండి ఉంది. అవి భక్తులను, పరిశోధకులను ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. వాటిలో కొన్ని: ఆలయం పైభాగంలో ఎగురుతున్న జెండా ఎల్లప్పుడూ గాలి వీచే దిశకు వ్యతిరేకంగా రెపరెపలాడుతుంది. ఇది శాస్త్రీయంగా వివరించలేని ఒక అద్భుతం. ఆలయం పైన ఉన్న పెద్ద సుదర్శన చక్రం డిస్క్ ఆకారపు నిర్మాణం ఎప్పుడూ పూరిలో ఏ వైపు నుంచి చూసినా మీ వైపు చూస్తున్నట్లుగానే కనిపిస్తుంది. దీన్ని అంత ఎత్తుకు ఎలా చేర్చారన్నది కూడా ఒక రహస్యమే. ఆలయానికి పగటిపూట ఏ సమయంలోనూ నీడ పడదు. ఇది వాస్తుపరమైన అద్భుతమా లేక దైవశక్తా అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఈ ఆలయంపై ఏ పక్షులు గాని విమానాలు గాని ఎగరవు. ఇది ఒక దైవశక్తి వల్లనే అని చాలామంది నమ్ముతారు. సింహద్వారం, ప్రధాన ప్రవేశ ద్వారం గుండా ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే సముద్రపు అలల శబ్దం పూర్తిగా వినిపించకుండా పోతుంది. బయట అడుగు పెడితే మళ్లీ శబ్దం వినిపిస్తుంది. ఆలయంలో తయారు.